మరిపెడ బంగ్లా మండల కేంద్రంలో మరియు సిరోల్ మండల రేకుండా తండా గ్రామంలో డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్ర నాయక్ ప్రజాపాలన అభయహస్తంగా గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని పాల్గొన్నారు.
లబ్ధిదారులకు చేరాలి. ఆర్థికంగా ఉన్న కుటుంబాలకు దయచేసి మీరు కూడా సహకరించాలి. ఆర్థికంగా ఉన్న వాళ్ళు కాకుండా పేదలను గుర్తించడంలో మా ప్రజాప్రతినిధులు కూడా కొంత భాగస్వాములు కావాలి, వారు కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ నాయక వర్గానికి అదేవిధంగా కుటుంబ సభ్యులకు కోరుకుంటా ఉన్నా. నిష్పక్షపాతంగా మరి మనం ప్రజల్ని, పేదవాళ్ళని గుర్తించి నిజంగా లబ్ధిదారులు ఎవరు, అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరు, మొదట వారికి న్యాయం చేసే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఒంటరి మహిళ, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా వ్యాధులు, అదేవిధంగా బీడీ టేకేదారి, అంటే ఒక్క సింగిల్ అప్లికేషన్తోనే ఆ కుటుంబ వివరాలు అన్నీ సేకరింపబడతాయి. ఈ అప్లికేషన్ ద్వారానే వికలాంగులు ఎంతమంది ఉన్నారు, వితంతువులు ఎంతమంది ఉన్నారు, ఒంటరి మహిళలు ఎంతమంది ఉన్నారు, ప్రతి డేటా సిస్టంలో జత చేయడం జరుగుతుంది. కాబట్టి భవిష్యత్తులో తప్పకుండా ఇక ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కానీ మీ సేవా కేంద్రాల చుట్టూ కానీ ప్రజలు తిరగాల్సిన అవసరం ఉండదు. ఇక ఈరోజు సదరం క్యాంపులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ దివ్యాంగుల సర్టిఫికెట్ ఉంటే అది కూడా జత చేసేయవచ్చు. సో వివరాలు కరెక్ట్గా అందజేయడానికి ప్రజలకు మీ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చే విధంగా కొంచెం వివరంగా మీరు రాస్తే తప్పకుండా ప్రజలకు ఇది మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకారం రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైలుపై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువు తీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల వైద్య సాయం గ్యారెంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారెంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాం. చివరి వరుసలో ఉన్న పేదవారికి కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వాములు అవుతారని కోరుకుంటున్నాము. కృతజ్ఞతతో మీ.